ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. నేను మీ journalist Manoj. So Cherlapally software Balwant మరణానికి సంబంధించిన చివరి వీడియో. వీళ్ళు ఈ చివరి వరకు వెళ్ళిన తర్వాత డిసప్పేర్ అయిపోతారు. ఇంకా దాని తర్వాత వాళ్ళు ట్రాక్పై బిగత జీవులుగా కనిపించడం, దానికి సంబంధించి కాన్సిక్వెన్సెస్, ఎంక్వైరీస్, పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు, ఉప్పల్ డిపోలో వాళ్ళ బంధువులతో మాట్లాడాలు, సో ఇవన్నీ జరుగుతున్నాయి. దాదాపుగా తొమ్మిది రోజుల నుంచి నెక్స్ట్ లెవెల్ ఎంక్వైరీ జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు మాత్రం ఏమాత్రం క్లూ దొరకట్లా. సో వాళ్ళ అమ్మ చెప్తుంది కొన్ని కొన్ని విషయాలు, ఇంకా వాళ్ళ బంధువులు చెప్తున్నారు, అండ్ భర్త సుఖేందర్ రెడ్డి చెప్తున్నాడు, అన్న చిరంజీవి చెప్తున్నారు, ఇవన్నీ అందరూ మాట్లాడుకుంటున్నారు. ఓకే ఫైన్, కానీ ఇక్కడ అసలు ఏం జరిగింది, కేవలం డిప్రెషనే కారణమా అనే కొన్ని కొన్ని ఆధారాలను పోలీసులు గమనించినప్పటికీ అసలు ఏం జరిగి ఉంటుంది అంత డిప్రెషన్ రావడానికి, లేకపోతే ఇంకేమన్నా ఇంకేమన్నా ఫినాన్షియల్ టెన్షన్స్ లేవు, ఎలాంటి ఇబ్బందులు లేవు, సో ఇంకేదన్నా జరిగిందా? సో ఈ కోణంలో మనం ఒక్కసారి కనుక ఆలోచిస్తే, సో ఇంటి పక్కనే వాళ్ళు వీళ్ళు కొత్తగా ఒకటి హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో దానికి సంబంధించిన వాచ్మెన్ చెప్పింది, అండ్ ఇంటి పక్కనే వాళ్ళు మాట్లాడిన మాట, ఆవిడ ఎవరైతే చర్లపల్లి సాఫ్ట్వేర్ ఉన్నారో ఆవిడ పేరు నేను పద్దాక పలకడం వల్ల యూట్యూబ్ వాడు మాకు గైడ్లైన్స్ వేస్తున్నాడు, సో అందుకని నేను పేరు పలకలేకపోతున్నాను. సో ఎవరైతే చర్లపల్లి సాఫ్ట్వేర్ ఉన్నారో ఆవిడ రెండు నెలల నుంచి ఇంట్లో ఏదో పూజ చేయిస్తున్నారని కూడా మనకి సమాచారం వస్తుంది. సో దానికి సంబంధించి ఇంట్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ అన్న కావచ్చు, వాళ్ళ అమ్మ పుష్పారెడ్డి కావచ్చు, వాళ్ళ అన్న చిరంజీవి కావచ్చు, వీళ్ళందరూ చాలాసార్లు వారించారట, అసలు అలాంటి పూజలు ఏమీ వద్దు, ఎందుకు అనవసరంగా అని చెప్పి. సో దీనికి సంబంధించి వాళ్ళ ఇంట్లో రీసెంట్గానే గొడవైందని చెప్పి పోలీసుల ముందు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ దగ్గర ఎవరైతే ఒక అబ్బాయి పనిలో ఉన్నాడో ఆ పనిలో ఉన్న అబ్బాయి కూడా చెప్పాడు, రీసెంట్గానే వాళ్ళకి కొన్ని గొడవలు అయ్యాయి, అది దేని గురించి అనేది తెలియదు సార్ అని చెప్పి చెప్పాడు. సో పోలీసు వాళ్ళు చెప్పిన తర్వాత పోలీసు వాళ్ళు అతని ఇంకా స్టేట్మెంట్ తీసుకున్నారు, వచ్చేసరికి బాగానే ఉంది. సో దాని తర్వాత బేసిక్గా మనం కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ మనం కొన్ని డాట్స్ కనెక్ట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ దొంగ బాబాలు కావచ్చు, లేకపోతే మంచి బాబాలు కావచ్చు, సో కాల్డ్ బాబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరి దగ్గర నుంచి ఫోన్లు వెళ్తాయి? ఎవరైతే హౌస్ వైఫ్లు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మహిళ ఉందనుకోండి, ఆవిడ ఒక సంఘంలో పేరున్న, వాళ్ళ జిల్లాలో పేరుండి, వాళ్ళ మండలంలో పేరుండి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పేరుండి, వాళ్ళు నమ్మిన బాబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఫోన్ చేసి, బాబా బాబా ఇట్లా ఇది సంగతి, సో మా ఆయన మాట వింటలేడు, లేదంటే ఇంకోటి ఇంకోటి సమ్ సంథింగ్ సమ్ what అని చెప్పి వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. రోజు తాగొచ్చి తిడుతున్నాడను, లేకపోతే డబ్బుల కోసం వేధిస్తున్నాడను, నన్ను తీసుకెళ్ళి బజార్ను పెడుతున్నాను. కొన్ని కొన్ని ఏదైతే పెళ్ళైన వాళ్ళల్లో ఆ బాధలు ఉండే వాళ్ళకి ఎవరు చెప్పుకుంటారు, వాళ్ళకి తెలిసిన ఎవరైతే అథెంటిక్ ట్రస్టెడ్ సో వాళ్ళకి మాత్రం చెప్పుకుంటారు. చెప్పుకొని వాళ్ళకి బాధలకు సంబంధించిన లేకపోతే వాళ్ళు వాళ్ళు చెప్పేది కొంతమంది మందులు ఇస్తూ ఉంటారు, ఏ మందులు అంటారు, అంటే ఇవంతా అథెంటిక్ కాదు, బట్ వీళ్ళు నమ్మే నమ్మకం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, మనకు అసలు నెక్స్ట్ లెవెల్ ఏదో డిసీజ్ ఉంది, కానీ నువ్వు ధైర్యంగా ఉంటే ఆ డిసీజ్ని కూడా ఎదుర్కోగలవు. కానీ నువ్వు ధైర్యంగా లేకపోతే ఆ డిసీజ్ని ఎదుర్కోలేవు, ఈ లోపలనే మనం చనిపోతాం. సో ఇలాంటి అంటే ధైర్యం అనేది అక్కడ కాన్సెప్ట్ కదా. సో ఇలాంటి వాటిలో ఏం జరుగుతుందంటే పర్టికులర్గా బాబాలు కొంతమంది మందులు ఇచ్చేవాళ్ళు, ఇంకోటి ఇంకోటి ఇచ్చేవాళ్ళు పక్కన పెడితే, కొంతమంది మతబోధన చేసేవాళ్ళు, లేకపోతే అంటే నువ్వు ఇంత ఇబ్బంది పడుతున్నావు అంటే నీకు పరలోకంలో లేదంటే నీకు స్వర్గంలో మంచి స్థానం ఉంది, నువ్వు అక్కడికైనా వెళితే నువ్వు నువ్వు ఇక్కడ పడుతున్న ఇబ్బంది ఏదైతే ఉందో ఆ మొత్తాన్ని దాని అంతని డిసప్పియర్ చేసేసి స్కిప్ చేసేసి నువ్వు అక్కడికి వెళ్ళి మంచి లైఫ్ బతకొచ్చు అని చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు ఎగ్జాక్ట్లీ ఉన్నారు, చాలామంది ఉన్నారు. మనం చూస్తూ ఉంటాం కొన్ని కొన్ని. ఇప్పుడు మనం టీవీలో నా వీడియోస్ కానీ, లేకపోతే నా యాంకర్ చార్మి కానీ, లేకపోతే మా యాంకర్ జర్నలిస్ట్ కార్తీక్ కానీ, ఇలాంటి వాళ్ళ వీడియోస్కి ఎప్పుడన్నా మనం లైవ్ స్ట్రీమింగ్ చేస్తుంటప్పుడు కొన్ని కొన్ని గమనిస్తూ ఉంటా, జ్యోతిష్యం చెప్పండి అని చెప్పి. నేను రీసెంట్గానే ఒకళ్ళకి కాల్ చేశాను అనమాట. సో వాళ్ళకి కాల్ చేసిన తర్వాత ఏం జరిగిందంటే, ఫస్ట్ వాళ్ళు మీ ప్రాబ్లం ఏంటయ్యా అని అడుగుతారు. నా ప్రాబ్లం సో సో ఆన్సర్ అంటే ఎవరికి మీరు ఎక్కడ ఉంటారంటే కాశీలో ఉన్నామని చెప్తారు. సో కొంతమంది ఏమో మా పే మా ఊరి పేర్లు చెప్పడం మాకు ఇష్టం లేదు స్వామి, మీ మీ సమస్య ఏంటో చెప్పండి, వశీకరణ చేయాలా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయాలా, లేకపోతే మందు పెట్టాలా, మీరు ఎవరన్నా కావాలని కోరుకుంటున్నారా, వాళ్ళకి ఆ ఏదన్నా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లో ఇది తినిపిస్తే మీకు వెంటనే ఆ వశీకరణ జరుగుతుంది, మీరు కోరుకున్న అమ్మాయి మీ దగ్గరకు వస్తున్నాయి. కొన్ని కొన్ని మనం మాటలు వింటూ ఉంటాం. వాటికి సంబంధించి మనకి యూట్యూబ్లో కూడా వాళ్ళు షార్ట్స్ రిలీజ్ చేసి పెడతా ఉంటారు, బ్యాక్గ్రౌండ్లో వాయిస్ పెట్టి వాళ్ళ ఫోటోలు బయటికి రాకుండా ఏవో ఏ ఏ ఇమేజ్లతో లేకపోతే బ్లాక్ మ్యాజిక్ లాంటి పిక్స్ని తీసుకొని ఎడిటింగ్ చేసి వన్ మినిట్ షార్ట్స్ని వాళ్ళ ప్రమోషన్ కోసం యూజ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి కాన్సిక్వెన్స్లో అంటే ఇప్పటిదాకా ఈ సాఫ్ట్వేర్ కేసులో ఎలాంటి పురోగతి లేదు, కేవలం డిప్రెషన్ డిప్రెషన్ అంటున్నారు. ఆవిడంత స్ట్రాంగ్గా ఉండే మహిళ ఒక డిప్రెషన్కే వెళ్ళిపోయిందని ఎలా ఎలా నమ్మగలం? ఒక్క నిమిషం ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పింది మాట్లాడింది కేవలం అది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నా ట్రస్ట్ అని చెప్పి అథెంటిక్ అని నేను అనట్లేదు, కానీ ఇలాంటివి ఎందుకు లేదు? ఎందుకంటే ఆవిడ దాదాపుగా రెండు నెలల నుంచి ఒక అంటే ఒక స్ట్రేంజ్ కలర్ అవుట్ఫిట్ ఆవిడ వేసుకుంటుందట. అండ్ దానికి సంబంధించి వాళ్ళ అమ్మ కూడా చెప్పారు, వాళ్ళ అన్న కూడా చెప్పాడు, చిరంజీవి కూడా చెప్పాడు. అండ్ దా దానికి సంబంధించి వీళ్ళింట్లో గొడవలు అవుతున్నాయని, అంటే రీసెంట్గానే గొడవలు జరుగుతున్నాయి. దీన్ని ఎలా అంటే అందరూ దీన్ని ఎలా పోర్ట్రే చేస్తున్నారు? కేవలం ఒక కొత్త ఇల్లు కడుతున్నారు, దానివల్ల చిరంజీవి గారికి ఇంకా ఈవిడికి గొడవలు వచ్చాయని మా అని మాట్లాడుకుంటున్నారు కదా. సో అంతా అసలు అవాస్తవం. చిరంజీవి చెప్పినట్టుగా విజయారెడ్డికి చిరంజీవికి అసలు గొడవలు ఏం లేవు, ఎలాంటి గొడవలు లేవు. వాళ్ళకి ఏమన్నా గొడవలు ఉన్నాయి అంటే విజయారెడ్డి ఆవిడ ఒంటరిగా స్ట్రగుల్ అవుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళారు, లేకపోతే ఆవిడ ఆవిడ బాధ ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. ఇలాంటి కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి ఆవిడ మనసులో మాత్రమే ఉన్నాయి. ఆవిడ మనసులోంచి ఎవరికి కూడా బయట పెట్టలేదు. ఆవిడ అందరూ చెప్పేది ఒకటే, ఎవరికి కూడా బయట పెట్టలేదు, అసలు ఎవరికి చెప్పే ప్రయత్నం కూడా చేయలే. ఎందుకు? ఒకవేళ ఏమైనా చెప్పుకుంటే నేను లోకువైపోతా, నా భర్త దుబాయ్లో ఉన్నాడు కాబట్టి నేను ఎవరికి ఏం చెప్పకూడదు, కష్టమో నష్టమో నేనే భరిస్తా, కష్టమో నష్టమో నేనే ఉంటా, ఒకవేళ ఇబ్బంది అయినాడు ఏదో ఒకటి చేసుకుంటా అన్న ఇదిలోనే ఉన్నారు తప్ప ఆవిడ విజయారెడ్డి ఎవరికి కూడా షేర్ చేసుకుందామనో ఎవరికన్నా చెప్పి మనసులో బాధ బయట పెట్టుకుందామనో ఏ రోజు అనుకోలేదు. సరే, ఇలాంటి బాబాలు ఎవరైతే ఉంటారో సో ఇలాంటి వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలు విని ఎక్కువగా వివాహిత మహిళలు, నిజంగా అండి చాలా ఇది సీరియస్ న్యూస్, వివాహిత మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు నమ్మిన బాబాలని, వాళ్ళు నమ్మిన పూజారులని, పూజారులు అంటే తాంత్రిక తాంత్రిక చేసేవాళ్ళు ఉంటారు కదా. సో అంటే ఏదన్నా ప్రాబ్లం అంటే వీళ్ళు వివాహిత మహిళలు ఏమి తప్పు ఉద్దేశాల కోసం చేయరు. వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళ ఇంట్లో పిల్లలు బాగుండాలని, వాళ్ళ భర్త బాగుండాలని, ఎంటైర్గా వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని. అత్త వేధిస్తుంది అనుకోండి, చీటికి మాటికి వేధిస్తుంది, చేసిన పనే మళ్ళీ చేయమని చెప్తుంది, ఇలాంటివి ఏమైనా ఉంటాయి. వాటికి యూస్ చేసుకుంటారు తప్ప అందరూ యూస్ చేసుకుంటారని నేను అన్నాను. కానీ ఎవరైతే బాగా స్ట్రగుల్ అవుతారో వాళ్ళు మాత్రం మస్ట్గా ఇలాంటి వాటిని యూస్ చేసుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఇక్కడ ఈ సాఫ్ట్వేర్ చర్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో కూడా సో కొంచెం అదేదో జరిగిందనే ఒక వాదన కూడా ఇప్పుడు మనం కొన్ని డాట్స్ కనెక్ట్ చేసుకుంటే అనిపిస్తుంది. ఎందుకంటే ఈవిడ ఒక టూ మంత్స్ నుంచి అవుట్ఫిట్ వేరే వేసుకోవడం, ఏదైతే ఆ బాబా చెప్పినవి అవుట్ఫిట్ వేసుకోవడం, దానికి సంబంధించి అతని ఇంటికి రావడం, కొన్ని పూజలు చేయడం, ఆయన వచ్చినప్పుడు పుష్పారెడ్డి ఎవరైతే సాఫ్ట్వేర్ వాళ్ళ మదర్ ఉన్నారో ఆవిడ కూడా వద్దని వారించడం, అండ్ చిరంజీవి కూడా వద్దని చెప్పడం, ఇలాంటివి కొన్ని డాట్స్ కనెక్ట్ చేసుకుంటే సంథింగ్ ఏదో టూ మంత్స్ నుంచి ఆవిడ మా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది, తర్వాత మాట్లాడలేదు, దాని తర్వాత కొన్ని ఇబ్బందులు జరిగాయి. సో ఈ ఇబ్బందుల్ని ఆస్తి తగాదాలుగా కొంతమంది చిత్రీ అంటే ఎవరి కాళ్ళు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చిత్రీ చిత్రీకరించుకుంటున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి అని మనం కొన్ని ఇంపార్టెంట్ డాట్స్ని మనం కనుక కనెక్ట్ చేసుకుంటే so something is happen, something అక్కడ ఏదో ఉంది, ఒక ఆవిడ్ని ఒక ఎక్స్ట్రీమ్ ఫోర్స్ ఏదో ఆవిడ్ని చాలా బలవంతంగా లాక్కెళ్ళింది. ఈవెన్ ఆ రోజున మనం ఈవిడ ఒక్కసారి విజువల్ చూడండి, ఎప్పుడైతే ఆవిడ ఈ సీసీ కెమెరా ఉంది కదా, ఈ సీసీ ఈ సీసీ ఫుటేజ్ అందరికీ ఐడియా ఉంది కదా. సో ఎప్పుడైతే ఆవిడ ఈ ప్లాట్ఫామ్ మీద నడిచేటప్పుడు మనం మనం స్టార్టింగ్లో అనుకున్నాం అసలు ఎలాంటి భయం బెరుకు ఆవిడలో కనిపించలేదు, ఎలాంటి ఇబ్బంది పడలేదు, ఏదో దైవకార్యం చేయడానికి ఏదో ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళడం కోసం ట్రావెలింగ్ చేయడం కోసం అంత ఫీల్ ఆవిడలో కనిపించిందని మనం మాట్లాడుకున్నాం గతంలో. కానీ ఇప్పుడు అదే ఫీల్ ఎందుకు అని అంటే ఒక దైవకార్యం చేయడం, ఇక్కడ ఎలాగూ నీకు సరిగా నీ హ్యాపీనెస్ లేదు నీ లైఫ్లో, కాబట్టి వేరే లోకానికి వెళితే అక్కడ అన్ని ఏర్పాట్లు నీ సుఖానికి నీ సంతోషానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది అనే ఒక విషయం ఈవిడికి ఎవరో చెప్పినట్టుగా కొన్ని కొన్ని లింకులు మనకు తెలుస్తున్నాయి. సో ఒకవేళ ఆవిడ నిజంగా ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటే బాగానే ఉండేది, చెప్పుకునేది, దాని దానికి తగ్గట్టుగా వాళ్ళతో మాట్లాడేది. ఈవెన్ వాళ్ళ అమ్మాయి ఒక మాట అన్నారు, నువ్వు పోతే పోయావు మరి పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళావు అని చెప్పి అన్నారు. అంటే ఒక రకంగా ఆవిడ క్లూ ఇచ్చింది అనుకోవచ్చు. అంటే సంథింగ్ ఏదో ఒక ఎక్స్ట్రీమ్ ఫోర్స్ ఏదో అక్కడ పనిచేసింది. ఎందుకంటే ఈవిడ ఒక స్లిప్ పైన రాయటం, నేను బతకాలి అని అనుకున్నా కానీ నా వల్ల కాలేదు అని ఆవిడ ఆవిడ కోట్ చేసింది ఆ మాటని. సో అంటే ఎవరైనా సరే, ఏ వివాహిత అయినా లేకపోతే అబ్బాయి అయినా అమ్మాయి అయినా, ఇప్పుడు సపోజ్ తిరుపతి ఇన్సిడెంట్ తీసుకోండి, పుత్తూరులో జరిగిన ఇన్సిడెంట్, ఆ అమ్మాయి పద్మ ఏమని రాసింది చాలా క్లియర్గా, నేను చనిపోయాక వేరే వాళ్ళని పెళ్లి చేసుకో, వాళ్ళ వాళ్ళిద్దరు ప్రేమ వివాహం కదా, అందుకనే నేను చనిపోతున్నా, చనిపోయిన తర్వాత ఒక ప్రేమ వివాహం చేసుకో అని చెప్పి, అది కూడా సెటిల్ అయ్యాక చేసుకో అని చెప్పి వాళ్ళ భర్త శివశంకర్కి చాలా డెప్త్ మెసేజ్ ఇచ్చింది. అంటే ఇప్పుడు చనిపోతున్నామంటే వేరే వాళ్ళ మీదకి ఎవరికి ఎవరికి వెళ్లకుండా ఒక క్లియర్ మెసేజ్, క్లియర్ నోట్ రాసి పెడతారు. కానీ ఇక్కడ స్ట్రాంగెస్ట్ విమెన్గా చెప్పుకున్నటువంటి ఈ చర్లపల్లి సాఫ్ట్వేర్ మాత్రం ఎలాంటి క్లూ ఇవ్వలేదు. సో దీని గురించి సో పోలీసులు తొమ్మిది రోజుల నుంచి నెక్స్ట్ లెవెల్ ఎంక్వైరీ జరుపుతున్నారు. సో మరికొద్ది గంటల్లో దీనిపైన రైల్వే పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటిదాకా ఈవిడ కేసులో సాధించిన ఇవి కావచ్చు, సాక్ష్యాలు కావచ్చు, ఆధారాలు కావచ్చు, ఎందుకంటే మొత్తం వాట్సాప్ సంబంధించి ఇంకా వాట్సాప్ కాల్ డేటా బయటకు వచ్చింది, అండ్ ఇన్స్టాగ్రామ్ మెసేజ్లు బయటకు వచ్చాయి, ఆవిడ నార్మల్ కాల్ రికార్డింగ్స్ బయటకు వచ్చాయి. సో ఇప్పటిదాకా చిరంజీవితో మాట్లాడింది గంట సేపు, ఆ కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇలాంటివి మనకు బయటకు వచ్చినప్పటికీ అవన్నీ వాస్తవాలు కాదు. సో మరికొద్ది గంటల్లో డిప్రెషన్ కారణంగా చెప్తున్నప్పటికీ కానీ దీని వెనకాల ఎన్నో ఎన్నో అనుమానాలు ఉన్నాయి. సో మరికొద్దిసేపట్లో రైల్వే పోలీసులు చెప్పే అవకాశం ఉంది. మరి చర్లపల్లి సాఫ్ట్వేర్ ఎలా చనిపోయిందని మీరు అనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి.